Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై రెండవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక చాలా వరకు తగ్గింది అని చెప్పొచ్చండి. సో నిన్నటితో పోలిస్తే కనుక, అండ్ ఎందుకు అంటే కనుక టాప్ క్వాలిటీలు మాత్రం చాలా రేర్గా వస్తున్నాయి. సో వాటికి మాత్రమే కొంచెం మంచి ప్రైస్ అనేది, అంటే ఉన్నంతలో మంచి ప్రైస్ వెళ్తున్నాయి. అండ్ క్వాలిటీ లేనటువంటి టమోటాలు అయితే ఏమాత్రం వెళ్ళడం లేదండి. సో ఆ రీజన్ కారణం చేత ఈరోజు స్టాక్ అయితే తగ్గింది అని నేను అనుకుంటున్నాను. అండ్ అందులోనూ టమోటాలు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. ఉన్నంతలో స్టాక్ ఈరోజు అయితే ఇంకా కొద్దిగా తగ్గింది. అండ్ టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఐదు వేల బాక్సులు అండి. ఫైవ్ థౌజండ్ బాక్సెస్ వచ్చింది ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ టోటల్గా. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈరోజు మరీ ఘోరంగా ఐదారు మండీలకు మాత్రమే స్టాక్ అనేది వచ్చింది. సో ఇదండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క టమోటా స్టాక్ ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.